రెండు వేల ఇరవై నాలుగులో సాయన్న గెలుపుతో వచ్చే ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మారనున్న నెల్లూరు పార్లమెంటు లోకల్ నియోజకవర్గ స్వరూపాలు. చెప్పిందే చేస్తాడు, చేసేదే చెబుతాడు. రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులు నిల్వ చేసుకోవడానికి నెల్లూరులో లక్ష టన్నుల నిల్వ సామర్థ్యంతో నలభై మెగా గోడౌన్స్ రాబోతున్నాయి. రెండు పాయింట్ ఐదు లక్షల మందికి తాగునీరు, లక్ష ఎకరాలకు సాగునీరు అందించడానికి ఆత్మకూరులో సోమశిల హైలెవెల్ కెనాల్ పూర్తి కాబోతోంది. IT పార్కుల ఏర్పాటుతో లక్ష మంది యువతకు ఉద్యోగాలు కల్పించేలా నెల్లూరు టెక్ హబ్గా మారబోతోంది. సుమారు మూడు లక్షల మందికి ఉపాధి కల్పించేలా వచ్చే ఐదేళ్లలో నెల్లూరుకి వంద స్టార్టప్ ఇంక్యుబేటర్లు రాబోతున్నాయి. నెల్లూరు యువత క్రీడారంగంలో తమ ప్రతిభ చాటడానికి మొగుళ్లపాలెంలో నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయలతో world class integrated sports complex ఏర్పాటు కానుంది. నెల్లూరును ట్రాఫిక్ సమస్య నుంచి విముక్తి చేయడానికి నెల్లూరు సిటీ చుట్టూ రింగు రోడ్డు రానుంది. నెల్లూరును ప్రపంచంతో కనెక్ట్ చేయడానికి కావలిలోని దగదర్తిలో పంతొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తోంది. నీటి సమస్యను తీర్చడమే లక్ష్యంగా ఆత్మకూరులో వంద కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి కాబోతోంది. ఉదయగిరి దుర్గం కారిడార్, ఉదయగిరి దుర్గం మధ్య ఉన్న ప్రాంతాన్ని పర్యాటక కారిడార్గా తీర్చిదిద్దబోతున్నారు. ప్రయాణాలు సుగమం చేయడానికి కందుకూరు తెట్టు మధ్య కేజీటీ రోడ్డులో మానెట్టిపై పద్దెనిమిది కోట్ల రూపాయలతో హైలెవెల్ బ్రిడ్జ్ రాబోతోంది. పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆత్మకూరు వద్ద పెన్నా నదిపై సువిశాలమైన పార్కుతో పాటు ట్యాంక్ బండు కూడా రాబోతోంది.